తెలంగాణ రియల్ ఎస్టేట్ రంగంలో మరో మణిహారం అని చెప్పవచ్చు ఆదూరి గ్రూప్. కొనుగోలుదారులకు కొంగు బంగారంగా ఉంది ఆదూరి వెంచర్స్. ఆరు మెగా వెంచర్స్‌ను ఒకేసారి గ్రాండ్గా లాంచ్ చేసింది ఆదూరి గ్రూప్. ఆదూరి గ్రూప్ వెంచర్ బ్రోచర్ను ఇటీవల మురళీమోహన్ లాంచ్ చేశారు. సాగర్ రింగ్ రోడ్, విజయవాడ, వరంగల్ హైవే సమీపంలో ఈ ప్రాజెక్టులున్నాయి. H M D A, D C T A approved ventures Aduri group ప్రత్యేకత.
ఆదూరి ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ మరి ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నాకు ఇచ్చినందుకు ముందుగా వారికి, వారి సతీమణి గారికి, మరి డైరెక్టర్స్కి, అలాగే విచ్చేసిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు. ఇవాళ భారతదేశంలో వ్యవసాయం తర్వాత అతిపెద్ద పరిశ్రమ ఏది అంటే రియల్ ఎస్టేట్. వాళ్ళ రియల్ ఎస్టేట్ మూలంగా ఎన్ని ఇండస్ట్రీస్ డెవలప్ అవుతున్నాయో, ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ వస్తుందో చూస్తే మనకి ఆశ్చర్యం వేస్తుంది. జనం విపరీతంగా పెరిగిపోతున్నారు, అవసరాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. మరి తప్పనిసరి పరిస్థితిలో ఇవాళ రియల్ ఎస్టేట్ ఎంత బాగా ఉంటే అంత అభివృద్ధి సాధించినట్లు అవుతుంది. నేను ఒరిజినల్గా బిజినెస్ మ్యాన్ అండి. సినిమా ఇండస్ట్రీకి రాకముందు చిన్నప్పటి నుంచి కూడా నాకు వ్యాపారం చేయాలని ఎక్కువ కోరికగా ఉండేది. అందుకేనేమో నాకు చదువు వంట పట్ల. ఇంటర్మీడియట్ రెండు సార్లు ఫెయిల్ అయ్యాను, కుదరదులే మనకి, ఇది కుదిరే వ్యవహారం కాదు అని చెప్పి వ్యాపారం చేద్దామని అనుకున్నాను. అయితే ఇప్పుడు వ్యాపారం చేద్దామంటే డబ్బులు లేకపోయినాయి, ఉద్యోగం చేద్దామంటే డిగ్రీ లేదు. ఇలాంటి టైంలో నాకు ఆఫర్ వచ్చింది విజయవాడలో. మేము ఒక కంపెనీ ఓపెన్ చేస్తున్నామండి, ఆ కంపెనీలో మీరు వర్కింగ్ పార్ట్నర్గా ఉంటారా అని అడిగితే తప్పకుండానండి అన్న. అది ఆయిల్ ఇంజిన్స్, ఎలక్ట్రిక్ మోటార్స్ తయారు చేసే ఒక కంపెనీ. నెలకు వంద రూపాయలు జీతం, లాభాల్లో పదిహేను పైసలు వాటా. ఆ కంపెనీలో జాయిన్ అయ్యాను. మూడు సంవత్సరాలు బాగా కష్టపడి దాన్ని అభివృద్ధిలోకి తీసుకొచ్చాను. తర్వాత అందులో ఉన్న మేజర్ పార్ట్నర్ ఒక ఆయన, నాకు డబ్బులు అవసరం ఉంది, నేను వెళ్ళిపోతున్నాను, నా వాటా నువ్వు కొనుక్కుంటావా అని అడిగారు ఆయన. అడిగితే నా దగ్గర డబ్బులుంటే ముందే చేరేవాడిని కదండి, నా దగ్గర డబ్బు లేదండి అన్న. ఇంటికి వెళ్ళిన తర్వాత నేను అదే ఆలోచిస్తూ కూర్చుంటే మా ఆవిడ నన్ను పసిగట్టి, ఏమిటి అంత ఆలోచిస్తున్నారు ఏమిటి అని. అబ్బే ఏం లేదు ఏం లేదన్న. కాదు ఏదో ఉంది చెప్పండి అని. ఇలా కిసాన్ ఇంజనీరింగ్ కంపెనీ, ఆ కంపెనీ పేరు. ఆ కంపెనీలో షేర్ పెద్ద ఆయన అమ్మి ఇచ్చేస్తానంటున్నారు, అది నన్ను తీసుకోమన్నారు, నా వల్ల కాదు అని చెప్పాను. తీసుకోవచ్చు కదా అంది. డబ్బులు ఎవరు ఇస్తారు అన్న. నాకు మా వాళ్ళు ఐదు ఎకరాల పొలం ఇచ్చారు కదా, ఐదు ఎకరాల పొలం అమ్మేసి మీకు ఇస్తాను, మీరు వ్యాపారంలో పెట్టండి అని. వద్దొద్దమ్మా, ఆడపిల్లలకి ఆస్తిగా ఇచ్చేది పుట్టింటి వాళ్ళు, రేపు పొద్దున ఏం జరిగినా మీకు ఒక ఆధారం ఉంటుందని ఇస్తారు, దాన్ని వ్యాపారంలో నేను పెడితే లాభం వస్తే బాగానే ఉంటుంది, కానీ నష్టం వస్తే మా అమ్మాయికి ఇచ్చిన ఆస్తిని కూడా పాడు చేశాడు అని చెప్పి నన్ను కూడా తిట్టుకుంటారు, వద్దంటే వద్దని చెప్పిన ఆవిడ కాదని నన్ను ఒప్పించి వాళ్ళ తండ్రి తల్లిదండ్రులు చెప్పగానే వాళ్ళు తప్పకుండా తీసుకోమ్మా, అబ్బాయి బుద్ధిమంతుడు, బాగా చేస్తాడు కదా బిజినెస్ అని వెంటనే అమ్మి నాకు ఆ డబ్బులు ఇస్తే అదే కంపెనీలో నేను ఫిఫ్టీ పర్సెంట్ షేర్ హోల్డర్ అయ్యాను. ఆ తర్వాత దాదాపుగా పది సంవత్సరాల పాటు పగలు రాత్రి అంటూ కష్టపడ్డాను. ఎందుకంటే మా బిజినెస్ అది రైతులకు సంబంధించిన business, agriculture pump sets, oil engines, electric motors, pump sets. గ్రామ గ్రామానికి వెళ్ళేవాడిని, మా ప్రోడక్ట్ గురించి చెప్పేవాడిని, గ్యారంటీ చెప్పేవాడిని. నా మీద నమ్మకం ఉంచండి, మేము ఇచ్చే ప్రోడక్ట్లో ఏదైనా ప్రాబ్లం వస్తే బాధ్యత నాది, నేనే వెంటనే వచ్చి దానికి రీప్లేస్ చేస్తానని చెప్పి అలా డెవలప్ చేసి బిజినెస్లో చాలా మంచి పొజిషన్కి వచ్చేటప్పుడు అనుకోకుండా సినిమాలో అవకాశం వచ్చింది. నేను ఎప్పుడు సినిమా యాక్టర్ అవ్వాలని కోరుకోవాలి, కానీ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలా, ఈ రియల్ ఎస్టేట్ బిజినెస్ ఆ బిజినెస్లో వదిలేసి ఇందులోకి రావాలా లేదా అని ఆలోచించి, అవకాశం మనం ప్రయత్నించితే వచ్చింది కాదు, వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోతే అంతకంటే దురదృష్టవంతుడు ఉండడు అని ఆలోచించి వెంటనే రియల్ ఎస్టేట్లో ఆ సినిమాల్లో జాయిన్ అయ్యాను. అది మొట్టమొదటి సినిమా జగమే మాయా అని. సినిమాలో చాలా పెద్ద ప్రొడ్యూసర్ తీశారు ఆ సినిమాని. దాంట్లో డైరెక్ట్గా హీరో నాకు ఇచ్చేటప్పటికి ఆ సినిమాలో చేయటం, ఆ సినిమా సక్సెస్ కావటం, ఆ తర్వాత సంగతి అంతా మీకు తెలిసిందే. అయినా నా మనసు ఎప్పుడు కూడా బిజినెస్ మీదే ఉండేది. అందుకని సినిమా యాక్టర్గా నటిస్తూ కూడా సినిమాలు నాకు నచ్చిన సినిమాలు డిస్ట్రిబ్యూషన్లో కొనుక్కోవటం, అలాగే జయభేరి సంస్థను పెట్టి సినిమాలు తీయటం అవన్నీ కూడా చేశాను. ఎందుకు చేశానంటే నాకు బిజినెస్ మీద ఉన్న ఆసక్తితోటి. ఒక రోజున మా సినిమాలోనే శోభన్ బాబు గారు, నేను, చంద్రమోహన్ గారు ముగ్గురు మిత్రులు అనే సినిమా షూటింగ్ జరుగుతుంటే శోభన్ బాబు గారు అడిగారు, మురళీమోహన్ గారు మీ ఎర్నింగ్స్ అన్ని ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు అని చెప్పి అడిగారు. నేను చెప్పాను, నేను బిజినెస్ మ్యాన్ అండి, నేను సినిమాల్లోకి వచ్చిన బిజినెస్ను మాత్రం మర్చిపోవట్లేదు నేను అని చెప్పి ఇట్లా జయభేరి బ్యానర్ పెట్టి సినిమాలు తీస్తున్నామండి అన్న. వెరీ గుడ్, బాగా తీస్తున్నారు, సక్సెస్ఫుల్గా తీస్తున్నారు, వెరీ గుడ్. నాకు నచ్చిన సినిమాలు ఉంటే నేను జిల్లా రైట్స్ కొనుక్కుంటున్నానండి అన్నారు. అది కూడా మీరు ఆలోచించి చూసే చేసుకోవడం, అది కూడా వెరీ గుడ్ అన్నారు. అలాగే విజయవాడలో ఒక కంపెనీలోను, హైదరాబాద్లో ఒక కంపెనీలో, డిస్ట్రిబ్యూటింగ్ కంపెనీలో పార్ట్నర్గా చేరానండి అన్న. అది మాత్రం మీరు తప్పు చేస్తున్నారండి అన్న. అదేమిటండి అన్న, వాళ్ళు ఎవరో కష్టపడి సంపాదించి మీకు లాభాలు పంచుతారని మీరు అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టేనండి అన్న. లేదండి వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు, మంచి వాళ్ళు అన్న. ఎంత మంచి వాళ్ళు అయినా అది కుదిరే పని కాదు అన్నారు ఆయన. ఆయన చెప్పినట్టుగానే సంవత్సరం తిరిగేటప్పుడు రెండు కంపెనీలు కూడా మూతపడిపోయాయి. ఓ కంపెనీలో పెట్టిన పెట్టుబడి పోయింది, రెండో కంపెనీలో పెట్టిన పెట్టుబడి పోగా వాళ్ళు చేసిన అప్పులు కూడా నన్ను ఎత్తి మీద పడి ఆ అప్పులన్నీ నేను తీర్చాల్సి వచ్చింది. అప్పుడు దాకా సంపాదించిన డబ్బంతా అడిగి సరిపోయింది. తర్వాత సినిమాలు బాగానే సక్సెస్ అయినాయి, ఇరవై ఐదు సినిమాలు తీసాం. తర్వాత ఇండస్ట్రీ ఇక్కడ షిఫ్ట్ అయితే ఇక్కడికి వచ్చాం. వచ్చిన తర్వాత ఏదో బిజినెస్ చేయాలి అని ఆలోచిస్తే అప్పుడు శోభన్ బాబు గారిని అడిగా నేను, ఏమండి నా సంగతి సరే, మీరు నాకంటే పెద్ద హీరో, నాకంటే ముందు వచ్చారు, బోల్డెన్ సినిమాలు తీసుకుంటున్నారు, పెద్ద రెమ్యూనరేషన్స్ తీసుకుంటున్నారు, మీరు ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారండి అని అడిగాను శోభన్ బాబు గారిని. ఆయన ఒక మంచి మాట చెప్పాడు. అది అందరికీ తెలిసిన మాట అయినా అద్భుతమైన మాట అన్నమాట. కురుక్షేత్రంలో అర్జునుడు యుద్ధం చేయలేనని దిగిపోతే గీతోపదేశం చేశారు కృష్ణుడు. అలా గీతోపదేశం శోభన్ బాబు గారు నాకు చేశారు. ఆయన చెప్పిన మాట ఏమిటంటే, ఈ ప్రపంచంలో సముద్రం మూడు పాళ్ళు, భూమి ఒక పాలే ఉంది. ఈ ఒక పాలు భూమిలో కూడా మంచు కొండలు ఉన్నాయి, అక్కడ వెళ్ళి బతకలేము. ఎడారులు ఉన్నాయి, నీళ్లు దొరకవు, అక్కడ బతకలేము. ఇక మిగిలిన నివేశ స్థలం, నివాస యోగ్యమైన స్థలం కొద్దిగానే ఉంది. ప్రపంచం యావత్తు ఎక్కడ చూసినా జనాభా రోజు రోజుకి విపరీతంగా పెరిగిపోతున్నారు. రాబోయే రోజుల్లో ల్యాండ్కి విపరీతమైన డిమాండ్ వస్తుంది అని నేను నమ్మి నా ప్రతి రూపాయి నేను సంపాదించిన ప్రతి రూపాయి భూమి మీద పెడుతున్నాను అని చెప్పారు ఆయన. అది నాకైతే ఆ కృష్ణ భగవానుడు చెప్పినట్టుగా నేను ఫీల్ అయ్యాను. చాలా మంచి ఆలోచన ఇచ్చారండి అన్నాను. హైదరాబాద్ వచ్చిన తర్వాత బిజినెస్ చేద్దామని అనుకుంటే మిత్రులు చాలామంది వచ్చి నా దగ్గరికి, నీలాంటి వాళ్ళు పనికిరారు ఈ బిజినెస్కి, సాఫ్ట్గా ఉండేవాళ్ళు అసలు పనికిరారు, పైగా ఇందులో మోసాలు, అబద్ధాలు, రౌడీయిజాలు, గూండాయిజాలు చాలా ఉంటాయి అని చెప్పినప్పుడు నేను ఒకటే చెప్పాను, రూపాయికి మీరు ఒక పక్కే చూస్తున్నారు, నేను రెండో పక్క చూస్తున్నా. మీరందరూ కూడా బొరుసునే చూస్తున్నారు, నేను బొమ్మను చూస్తున్నాను అని చెప్పాను. ప్రతి వ్యక్తి పెళ్ళయిన తర్వాత తనకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలి అని ప్రతి వాళ్ళు కోరుకుంటారు. అయితే ప్రతి వాళ్ళు ఇల్లు కట్టగలగడం అనేది జరిగే పని కాదు కాబట్టి కనీసం ఎక్కడైనా ఒక వంద గజాలు కొనుక్కుందాం స్థలం, ఆ వంద గజాల్లో డబ్బులు ఉన్నప్పుడు ఒక చిన్న ఇది కట్టుకుందాం, వేసుకుందాం అని అనుకుంటారు. అక్కడికి వచ్చేటప్పటికి రియల్ ఎస్టేట్ నిజమైన కళ, మనిషికి కళ అక్కడ నిజమయ్యే కళ అది. అలాంటి కళని నిజం చేసే వ్యాపారం మన వ్యాపారం రియల్ ఎస్టేట్ వ్యాపారం.
అయితే ఇందులో నీతిగా చేసేవాళ్ళు, నిజాయితీగా చేసేవాళ్ళు, చెప్పిన మాటను నిరూపించుకునే వాళ్ళు చాలా అవసరం. దానికే రియల్ ఎస్టేట్ అనే పేరు దానికే వచ్చింది. ఆ రియల్ ఎస్టేట్ మనందరం నిలబెట్టుకోవాలంటే మీరు, మేము, మనము అందరం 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 ఇక్కడ ఉన్న ఏజెంట్లతో సహా అందరూ కూడా మనం నీతిగా చేయాలి, వ్యాపారం నిజాయితీగా చేయాలి. కస్టమర్కి మనం ఏం చెప్పామో అది చేసి చూపించాలి. మనం చెప్పింది విని కస్టమర్ మన దగ్గరికి వచ్చి కొనుక్కొని దాని మీద లబ్ధి పొంది ఒక ఆరేళ్ళు, ఐదేళ్ళు, పదేళ్ళు అయ్యేటప్పటికి ఒకటికి నాలుగు రెట్లు, పది రెట్లు లాభం వచ్చినప్పుడు వాడు చాలా సంతోషిస్తాడు. సంతోషించిన వ్యక్తి ఫలానా ఆంజనేయులు గారి దగ్గర వెళ్ళండి, బాగా మంచి మాట ప్రకారం చేస్తారు అయినా అని పది మందికి చెప్పచ్చు. కానీ ఒక డిస్సాటిస్ఫై అయిన కస్టమర్ ఉంటాడు చూడండి, ఏదో అనుకొని ఆశించవచ్చు. అక్కడ జరగబోయేటప్పటికి వంద మంది దగ్గరికి వెళ్ళి అక్కడ అక్కడ మాత్రం వెళ్ళబాకు అది అని బ్యాడ్ ప్రాపగండా విపరీతంగా చేసేస్తాడు. అలాంటి బ్యాడ్ ప్రాపగండా రాకుండా మనం జాగ్రత్త పడి మనం ఏం మాట చెప్పామో అలాగే మీరందరూ కూడా మీరందరూ కూడా బిజినెస్ చేయడం కోసం కస్టమర్స్ దగ్గరికి డైరెక్ట్గా వెళ్తారు. వెళ్ళినప్పుడు మీరు చెప్పే ప్రతి మాట కూడా అది నీతిగా, నిజాయితీగా కస్టమర్ని కన్విన్స్ చేసేగా ఉండాలి తప్ప మాయ మాటలు చెప్పకూడదు. మరి వాళ్ళ రోజున ఈ కంపెనీ ఇంత అభివృద్ధి చెందింది అంటే దాదాపుగా యాభై వేల మంది ఏజెంట్లు ఉన్నారు అంటే నాకు చాలా చాలా ఆశ్చర్యం వేసింది. అదే అడిగాను, ఇప్పుడు యాభై వేల మంది ఏజెంట్లు ఎలా మెయింటైన్ చేస్తున్నారు సార్ అంటే, మాకు అందరూ సొంత మనుషులేనండి, మా డైరెక్టర్లు అందరూ కూడా తెలిసిన వాళ్ళు, మా మిస్సెస్ ఆవిడే పూర్తిగా అకౌంట్స్ అన్నీ కూడా ఆవిడే చూస్తారని చెప్పి చెప్పారు. అలాగే మిషనరీ అంతా కూడా నాదే ఓన్ మిషనరీ ఉందండి, మేము ఏ కాంట్రాక్టర్కి ఇవ్వం, అన్నీ మేమే చేస్తామండి అన్నారు. That is wonderful sir. ఎందుకంటే వాళ్ళ కాంట్రాక్టర్స్ కూడా కాంట్రాక్టర్లు తప్పు పట్టడం అని కాదు, కానీ ఈ ప్రాజెక్టులో మనకి ఎంత లాభం వస్తుంది అని ఆలోచిస్తారు. ప్రతి వాళ్ళు కూడా ఇవాళ తెల్లారిపాటికి కోటీశ్వరులు ఎలా అవుదామని ఆలోచించేవాళ్ళే తప్ప కష్టపడి చేద్దాం, నీతిగా సంపాదిద్దాం, నిజాయితీగా సంపాదిద్దాం అనుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. చిన్న ఉదాహరణకి చెప్తాను. మేము చేసిన ఫస్ట్ ప్రాజెక్టు మేడ్చల్ రోడ్లో చేశాను. సెకండ్ ప్రాజెక్టు దీనికి పక్కనే ఉన్నటువంటి ఈ శిల్పారామానికి పక్కనే ఉన్న దాంట్లో జూబిలీ ఎన్క్లేవ్ అని చేశాం. అప్పుడు మేము అమ్మినప్పుడు అది ఏడు వందల రూపాయలు గజం. ఇవాళ ఎంత ఉందండి? మూడు లక్షల రూపాయలు. కొనుక్కున్న వాళ్ళందరికీ ఎంత లబ్ధి పొందారో చూడండి. వాళ్ళు మా దగ్గరకు వచ్చి ఏమండి మీ దగ్గర తీసుకున్నాం, మీ మాట నమ్మి ఇవాళ ఇంత లాభం వచ్చిందండి వాళ్ళు చెప్తుంటే ఎంత ఆనందం వేస్తుందండి. నాకు మిగిలిన దానికంటే కూడా వాళ్ళకి ఎక్కువ మిగిలింది అని చెప్తే నాకు ఎక్కువ ఆనందం.
అదే కావాలి. అందుకని ఇది కరెక్ట్గా చేయండి సార్, మీ అందరి భవిష్యత్తు బాగుంటుంది. వాళ్ళ డైరెక్టర్గా ఉన్నవాడు రేపు చైర్మన్లు కావచ్చు, వాళ్ళ ఏజెంట్లుగా ఉన్నవాడు రేపు డెవలపర్ కావచ్చు. అన్ని అవకాశాలు ఉన్నాయి ఈ రియల్ ఎస్టేట్. చక్కగా చేయండి, నీతిగా చెయ్యండి, నిజాయితీగా చేయండి, చెప్పింది చెప్పినట్టుగా అక్షరాల తప్పకుండా చేయండి. విజయం అనేది అదే దాదాపు అదే వస్తుంది. ముఖ్యంగా మీరు ఇన్ని మంచి ప్రాజెక్టులు చేస్తూ ఎన్నో మరి ఎంతమంది ఇంతమంది స్టాఫ్ ఎలా చేస్తారో నాకైతే అర్థం కాదు. అదే అదూరి గ్రూప్తో మీరు ఇంతమంది చేస్తున్నారు, ఇంత చక్కగా చేస్తున్నారు. క్యాప్షన్ కూడా భలే ఉందండి, అమ్మలే అమ్మలాంటి నమ్మకం, నాన్నలాంటి భరోసా.
Claps.
ఎందుకంటే కన్న తల్లి అంటే తన కడుపులో పెట్టుకొని తొమ్మిది నెలలు కడుపులోనే పెంచి ప్రాణానికి కూడా తెగించి జన్మనిచ్చి తన రక్తాన్నే పాలుగా బిడ్డకిచ్చి పెంచే తల్లి. ఆ తల్లి అంటే తల్లికి నమ్మకం, తల్లే మొదటి దైవం, తల్లే మొదటి గురువు, అన్నీ కూడా తల్లి. అలాంటి తల్లి ఇట్లాంటి నమ్మకాన్ని పెట్టిన ఈ క్యాప్షన్ నాకు వండర్ఫుల్గా నచ్చింది. మేధా కౌంటీ అని ఒకటి, త్రిదేవ్ ఎన్క్లేవ్ అని ఒకటి, అరోరా హైట్స్ అని ఒకటి, ప్రకృతి హిల్ టౌన్షిప్, ఇలా నాలుగు పేర్లతో దీన్ని చేయడమే కాకుండా golden heights, R K enclave, Abharana, dynamic, చాలా మంచి పేర్లు పెట్టారు.
Claps.
తప్పకుండా మీరు మరింత అభివృద్ధి చెందాలని, ఇలాగే ఇంతమందికి మీరు పని అప్పచెప్తున్నారంటే ఇక అంతకంటే గొప్పే ఉందండి. వాళ్ళు నన్ను అడిగారు ఆ మధ్యన, ఏమయ్యా సంపాదించి చాలేదా, ఇంకా ఎందుకయ్యా అంత కష్టపడి చేస్తావని. డబ్బు సంపాదన కోసం కదండి నేను చేసేది. నా దగ్గర ఉన్న డబ్బుతో, నేను సంపాదించిన డబ్బుతో పేద విద్యార్థుల్ని అడాప్ట్ చేసుకొని చదివిస్తున్నానండి. అది పెద్ద తృప్తి నాకు. వాళ్ళు నేను చదివించిన స్టూడెంట్స్లో డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, దేశ విదేశాల్లోకి వెళ్ళి ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. మరి అంతా చేయటమే కాకుండా వాళ్ళు మీ దగ్గర ఉన్నట్టే మా దగ్గర ఇంత స్టాఫ్ లేరు, రియల్ ఎస్టేట్ స్టాఫ్ చాలా తక్కువే. కానీ ఆటోమొబైల్, మారుతి ఆటోమొబైల్ డీలర్స్ కూడా మేము వాటిలో కూడా చాలామంది, కొన్ని వేల మంది వర్క్ చేస్తున్నారు ఇవాళ. నేను ఒకటే చెప్పా, ఇన్ని వేల మందికి నేను ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నామంటే అంతకంటే కావాల్సిందే ఉంది. వాళ్ళ ఉద్యోగాలు లేకుండా ఎంతమంది ఎన్ని ఇబ్బంది ఇబ్బందులు పడుతున్నారండి.
అలాంటిది ఒక మంచి ఉద్యోగం ఇది. ఎంతమంది ఎంత కష్టపడి పనిచేస్తే అంత లాభం వచ్చేటటువంటి మంచి ఉద్యోగం మీరు అందరూ చేశారు. ఇలాంటి మంచి ఉద్యోగంలో మీరు బాగా చేయాలని, కష్టపడి చేయాలని, మీ కంపెనీ అభివృద్ధి చెందాలని, వాళ్ళలాగా మీరు కూడా ఎదగాలని మీరు ప్రయత్నం చేసి అన్ని విధాలుగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ఇవాళ జరుగుతున్న ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నాకు కలగజేసినందుకు ఆదూరి గ్రూపు చైర్మన్ గారికి, మరి అలాగే అకౌంట్స్ మేనేజర్ గారికి, అందరికీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు.
మెగా ప్రాజెక్ట్స్ని మురళీమోహన్ గారి చేతుల మీదుగా లాంచ్ చేయడం జరిగింది. ఇందులో four H M D A projects, two D T C P ప్రాజెక్ట్స్ని ఇందులో కలిసి ఉన్నాయి. ఇవి సాగర్ హైవే, విజయవాడ హైవే, వరంగల్ హైవేలలో ఉన్నాయి. ఔటర్ రింగ్ రోడ్డుకి కేవలం టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో కొన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి. కొన్ని యాదాద్రి టెంపుల్కి అతి చేరువలో ఉన్నాయి. పర్ఫెక్ట్ డెవలప్మెంట్స్, పర్ఫెక్ట్ అప్రూవల్స్తో రిలీజ్ చేయడం జరిగింది. మేము స్టార్ట్ చేసిన ప్రతి ప్రాజెక్టుని మా కస్టమర్ దేవుళ్ళు అనతి కాలంలోనే కంప్లీట్ చేయగలుగుతున్నారు. ఈ ప్రాజెక్ట్స్ కూడా అదే విధమైన ఆదరణ లభిస్తుందని ఆశిస్తున్నాను. Thank you, thank you so much. ఒక ప్రాజెక్ట్ ట్వంటీ సిక్స్ ఎకర్స్, ఒక ప్రాజెక్టు ట్వెల్వ్ ఎకర్స్, ఒక ప్రాజెక్టు థర్టీ ఫైవ్ ఎకర్స్, ఒక ప్రాజెక్టు ట్వంటీ నైన్ ఎకర్స్, ఒక ప్రాజెక్టు సిక్స్టీ నైన్ ఎకర్స్లో డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్టెంట్లో ఈ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ప్రైమ్ లొకేషన్లో కస్టమర్స్కి మంచి అప్రిసియేషన్ ఇచ్చే విధమైన ప్రాజెక్ట్సే ప్రతి ప్రాజెక్టు కూడా. ప్రతి ప్రాజెక్ట్లో బ్రోచర్లో ఏదైతే డెవలప్మెంట్స్ని మెన్షన్ చేశామో ప్రతి డెవలప్మెంట్ని తూచ తప్పకుండా డెవలప్మెంట్ చేసే తీరుతుంది ఆదూరి గ్రూప్. ఇప్పటి వరకు మా పాత ప్రాజెక్టులు అన్నిటిలో కూడా ప్రతి డెవలప్మెంట్ని మేము కంప్లీట్ చేయగలిగాం. అదేవిధంగా ఈ ప్రాజెక్ట్స్ని కూడా ప్రతి డెవలప్మెంట్ని చేసి చూపిస్తాం. దీనితో పాటు నెక్స్ట్ టూ మంత్స్లో, వితిన్ టూ మంత్స్లో ఇంకొక సిక్స్ ప్రాజెక్ట్స్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. Thank you, thank you so much.